Kakinada smart city MLA Vanamadi Venkateswararao Kondababu మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని Harish charitable organisation secretary Subbarao ఆకాంక్షించారు. కాకినాడ జగన్నాథపురంలో గల రెయిన్బో చిల్డ్రన్స్ హోంలో హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు జన్మదినం సందర్భంగా చిల్డ్రన్స్ హోం చిన్నారులకు భోజనం అందించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే వనమాడి కొండబాబు జన్మదిన కేక్ను Harish charitable organisation secretary Subbarao cut చేసి చిన్నారులకు అందించారు. చిన్నారులు ఎమ్మెల్యే కొండబాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సుబ్బారావు, రెయిన్బో చిల్డ్రన్ హోం వ్యవస్థాపకులు లక్ష్మీ నాగేంద్ర మాట్లాడుతూ ఎమ్మెల్యే కొండబాబు మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం ఆర్గనైజేషన్ సెక్రటరీ సుబ్బారావు, సభ్యులు శ్రీను చిన్నారులకు భోజనం పంపిణీ చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీనారాయణ. ఈరోజు కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారి పుట్టినరోజు సందర్భంగా హరీష్ చారిటబుల్ ట్రస్ట్ హరీష్ గారు ఈరోజు రెయిన్బో చిల్డ్రన్స్ చిన్నారులకి రుచికరమైన భోజనం ఏర్పాటు చేశారు. కొండబాబు గారు ఇలాంటి మరిన్ని ఎన్నో జన్మదిన పుట్టినరోజు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. Thank you Harish గారు, thank you so much.
అట్లాగే మరి ఈరోజు కొండబాబు గారి జన్మదినం సందర్భంగా మరి కాకినాడ ప్రముఖులందరికీ కూడా ఆ జన్మదినం సందర్భంగా అందరం కూడా కొండబాబు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా హరీష్ స్పోర్ట్స్ తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే వారి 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 కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంతో ఇంకా ముందు ముందు మంచి పదవులు అనుభవిస్తూ కొండబాబు గారు ఇంకా ముందుకు వెళ్తారని తెలియజేస్తూ, ఆ విధంగా మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు హరీష్ స్పోర్ట్స్ ద్వారా తెలియజేస్తున్నాం.
మీ పేరు చెప్పండి సార్.
నేను హరీష్ స్పోర్ట్స్ హరీష్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి జనరల్ సెక్రటరీ సుబ్బారావు, అలాగే శ్రీను, అదేవిధంగా మరి ఇంకా కొంతమంది ప్రముఖులు అందరూ కూడా పాల్గొన్నారు. అలాగే రెయిన్బో చిల్డ్రన్స్ హోమ్ ఒక హెడ్ నాగేంద్ర గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే ఈ పిల్లలందరూ కూడా మంచి పౌష్టికాహారంతో భోజనం కూడా మరి కొండబాబు గారు జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేయడం అయింది.